సార్ ఎలా ఉంది సార్ మూవీ?
బాలే.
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 కమల్ హాసన్ గారు అంటే భారతీయుడు వన్ లాగా లేదా?
ఏం నచ్చింది, ఏం నచ్చలేదన్న సినిమాలో?
సినిమాలో ఏమీ ఇంటెన్సిటీ లేదు, టేకింగ్ సరిగ్గా లేదు,
అంటే శంకర్ సినిమాలా లేదా?
Outdated story telling.
Okay.
First హాఫ్లో తీసినట్టు, ఫస్ట్ పార్ట్ తీసినట్టు సెకండ్ పార్ట్ క్లారిటీ లేదు.
ఓకే.
ఫస్ట్ పార్ట్లో ఉన్నదే కంటిన్యూ చేశారు కానీ కొత్తదనం లేదు.
నాకు భారతీయుడు నేను చూసిన అంటే అప్పుడు నేను ఊళ్ళో ఉండి చదువుకునే రోజుల్లో భారతీయుడు 1 చూసినా కాబట్టి ఆ 1ని ఇది బేరీ చేసుకొని చూస్తుంటే మధ్యలో కన్నీళ్ళు కూడా వచ్చినాయి. ఆ మధ్యలో ఒక షాట్ ఉంటుంది, నా కొడుకు నేను ఒక లంచం కోసం నా కొడుకు నేను చంపుకున్నానే ఇదిలో నేను చాలా కన్నీళ్ళ పర్యంతమైన.
సార్ ఎలా ఉంది సార్ మూవీ?
బాలే.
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 కమల్ హాసన్ గారు అంటే భారతీయుడు వన్ లాగా లేదా?
ఏం నచ్చింది, ఏం నచ్చలేదన్న సినిమాలో?
సినిమాలో ఏమీ ఇంటెన్సిటీ లేదు, టేకింగ్ సరిగ్గా లేదు,
అంటే శంకర్ సినిమాలా లేదా?
Outdated story telling.
Okay. Sir ఒక్క నిమిషం ఆగండి. అంటే ఈ సినిమా ఎఫెక్ట్ గేమ్ చేంజర్ మీద ఏదైనా పడుతుందా?
ఇలాగే తీస్తే గేమ్ చేంజర్ కూడా పోతుంది.
అంతేనా? అంటే సినిమాలో మైనస్ అంటే ఏం చెప్తారు?
స్క్రీన్ ప్లే బాగాలేదు, స్క్రీన్ రైటింగ్ బాగాలేదు, సాంగ్స్ సరే అస్సలు బాగాలేదు. అండ్ కమల్ హాసన్ ఇంట్రొడక్షన్ కూడా అంత గొప్పగా లేదు, ఇంటెన్సిటీ చాలా మిస్సింగ్.
ఓకే. అంటే
దీనికి చాలా హైప్ చేశారనిపించింది.
ఓకే. సినిమాలో కొన్ని తెలుగు సాంగ్స్ కూడా వాడారు కదా, జరగండి సాంగ్ అని,
అది ఓకే, అది ఓకే, ఏదో శంకర్ ప్రమోషన్ కోసం వాడారు.
అంతేనా? అంటే శంకర్ గారు రైటింగ్ బాగాలేదా లేకుంటే స్టోరీ బాగాలేదా?
స్టోరీ నెరేటివే బాగాలేదు కొంచెం.
ఈ సినిమా ఏంటంటే మనకి భారతీయుడు 2 అనేది మనం ప్రతి భారతీయుల్లో ఉన్న మన ఇండియన్స్ అందరూ చూడాల్సిన సినిమా అండి ఇది. ఎందుకంటే చాలా బాగుంది. ఈ మూవీ ఉన్న కమల్ హాసన్ గారు చాలా బాగా యాక్ట్ చేశారండి. ఎందుకంటే ఇది ఎంత మనకి ఒక ఇండియన్స్లో మొత్తం రావాల్సిన ఇది అండి. లంచం అనేది చాలా ఇది అనమాట. లంచం తీసుకోకూడదు అనేది ఒక మెసేజ్ ఇచ్చారు మన కమల్ హాసన్ గారు, శంకర్ గారు అనేది. ఆయన డైరెక్షన్లో ఈరోజు వచ్చిన చాలా బాగుందన్నమాట మూవీ. ఎలా ఉందంటే ఎక్స్ట్రాడినరీ అనమాట. ఈ సినిమా ఎలా ఉందంటే మన ప్రతి ఇండియన్ చూడాల్సిన సినిమా అనమాట.
ప్రజల్లో కాన్సెప్ట్ ఏం తీసుకెళ్లాలంటే దేశం బాగుండాలంటే ఒక ఇల్లు బాగుండాలి. ఇల్లు బాగుండాలంటే తన సొంత విషయం కాడికి వచ్చేటాలకు కుటుంబాన్ని ఎవరు ఒప్పుకోలేడు. తన తప్పులు తను తెలుసుకోవడానికి భారతీయుడు కాన్సెప్ట్ తీసుకొచ్చిందంటే ఫస్ట్ నువ్వు మారు అంటే తన ఇంట్లో తను మారిన తర్వాత వేరోళ్ళను మారమంటావు, దేశం మొత్తాన్ని మారమంటావు, అది కాన్సెప్ట్.
ఇంకోటి ఏంటంటే కమల్ హాసన్ గారు ఈరోజు చాలా బాగా యాక్ట్ చేశారనమాట. ఈ ఏజ్లో కూడా ఆయన 60+లో ఉండి కూడా ఆయన ఈ రకంగా చేశారంటే 60 అబోవ్ ఉన్నా సరే ఎక్స్ట్రాడినరీ అనమాట. సినిమా చాలా బాగుంది. భారతీయుడు 2 అనేది ప్రతి ఇండియన్ చూడాల్సిన సినిమా. జై ఇండియన్ భారతీయుడు.
అప్డేట్ వర్షన్ భారతీయుడు చూస్తున్నట్టుంది. ప్రజెంట్ సిచ్యువేషన్ని కొన్ని నిజమైన క్యారెక్టర్స్ని పెట్టి రెండు సీన్స్ చూపించారు ఇప్పటి వరకు.
మేకప్ ఎక్కువైంది కానీ ఫస్ట్ పార్ట్లో వేసిన ఫస్ట్ పార్ట్లోనే బాగుంది మొత్తం. కమల్ హాసన్ ఫస్ట్ అరగంట బాగుంది కానీ తర్వాత నుంచి ఇంకా రొటీన్గా వెళ్తుంది కానీ అంతేం లేదు.
శంకర్ సినిమాలో కొత్తదనం ఇంతవరకు ఏం కనిపించలేదు.
భారతీయుడు 1 రేంజ్లో ఇది లేదంటారా?
ఉంది కానీ అంతా అనిపించలేదు.
యా, నా వరకు అయితే నచ్చింది. యా, అంటే శంకర్ మార్క్ అయితే ఇంకా కనిపించలేదు, బట్ నార్మల్గా అయితే బట్ ఏదైతే చేంజ్ చూపించింది నాకు యాక్చువల్లీ కార్టూన్ ఒక రిలేటెడ్ చూపించాడు, అది బాగా నచ్చింది. నెక్స్ట్ ఏంటంటే అనిరుద్ధ్ బీజిఎం కానీ ఇంకా మ్యూజిక్ కానీ ఇంకొంచెం బాగుండాలి. యాక్చువల్లీ ఒక సాంగ్ తీశారు ఫారెన్లో, అది మన తెలుగుకి అయితే పెద్ద అర్థం కాదు, బట్
గేమ్ చేంజర్ మీద పడే అవకాశం ఉందా?
అదే ఉండదండి. యాక్చువల్ నా వరకే అంటే నేనైతే అదే అనుకోవట్లేదు, ఎందుకంటే శంకర్ ఏదైతే చెప్దాం అనుకుంటున్నాడో కరప్షన్, ఇప్పుడు ఆయన డీల్ చేసే సబ్జెక్ట్ ఇప్పుడు నార్మల్గా విజువల్ ఎఫెక్ట్స్ చూపించడం ఒక ఎత్తు, బట్ ఇదేంటంటే మనం ఉన్న సిస్టమ్ని చూపించడం అట్లీస్ట్ 10 మందిలో ఒకటి మారినట్టే కదా. So at least they are trying their best.
కొంతమంది బాగాలేదు అంటున్నారు సార్, వాళ్ళకి కొంతమంది బాగాలేదు అనేసి చెప్తున్నారు, వాళ్ళకే.
ఎందుకు బాగాలేదండి? చాలా బాగుంది ఈ మూవీ. ఎలా ఉందంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఇండియన్ చూడాల్సిన సినిమా అండి.
స్టోరీ అంటున్నారు కదా,
అట్లా అంటూ ఉంటారు, ఎవరు మెంటాలిటీ వాళ్ళది. మాకైతే నచ్చింది. నేను ఇంపార్టెంట్ వర్క్ ఉండి కూడా ఈరోజు ఈ సినిమాకి వచ్చాను. Thank you, thank you భయ్యా.
Thank you sir, thank you.
Kamal Haasan గారు ఈ వయసులో కూడా చేస్తున్నారంటే అది చాలా గ్రేట్ అండి. కమల్ హాసన్ గారికి ఎటువంటి ఆయన యాక్టింగ్ ప్రకారంగా అయితే చాలా బాగా చేశాడు.
నిజంగా ఏడ్చినా నేను అక్కడ, చాలా చాలా బాగుంది.
Bharateeyudu 1 రేంజ్లో ఉందా అండి? 2
అంటే ఇప్పుడు మోడర్న్ అంటే దాన్ని ఒక లంచంగా చూపించి ఇది టోటల్గా డిఫరెంట్ చూపించారు. ఇంకా అంటే ఇక ఇది చూస్తేనే బాగుంటుంది, ఇది మాటలో చెప్పలేం పాట. చాలా నాకైతే బాగా నచ్చింది.
గేమ్ చేంజర్ గురించి కూడా సాంగ్ వాడారంట కదా, జరగండి జరగండి సాంగ్ని తీసుకొని వాడారు అనేసి అనుకున్నారు.
అవును, అంటే ఇందులో వాడారు పాటలు, ఆ వాడడం కూడా బాగుంది. అలాగే మహేష్ బాబు గారి పాట కూడా వాడడం, ఆ కుర్చీ మడత పెడతాను మధ్యలో, అన్నీ బాగున్నాయి, మంచిగా అనిపించినాయి.
సార్ శంకర్ గారు మార్కు ఉందా సార్? అంటే ఆ రేంజ్లో ఉందా?
డెఫినెట్ అండి, అద్భుతమైన మార్కు ఉంది. ప్రతి అసలు ఒక్కొక్క సీన్లో కొత్త అంటే మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఇందులో ఒక కొత్త ఒరవడి నాకు కనబడ్డది. ఒక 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 పాయింట్ మాత్రం ఇందులో అది చూడాలి మీరు, నేను చెప్తే బాగుండదు.
అంటే అవుట్డేటెడ్ స్టోరీ అంటున్నారు కదా అన్న, నీకు ఎలా అనిపించింది? అంటే కరప్షన్ అనేది అయిపోయింది కదా, ఓల్డ్ కాన్సెప్ట్ కదా.
సంబంధం లేదండి అసలు దీనికి. అసలు దాన్ని బేరీ చేసుకొని మనం దీన్ని చూడడం, ఇది ఒక కొత్త కోణం, ఇది కొత్త భారతీయులాగా అనిపిస్తుంది డెఫినెట్, నేను చెప్తున్నా.
అంటే వన్ రిప్లేస్ చేసేలా ఉందా లేకుంటే వన్ లా అనిపించిందా?
వన్ కంటే బాగుండే అవకాశం ఉందండి.
కొంతమంది బాగాలేదు అనేసి అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
లేదండి, లేదు. అంటే ఎవరింట్లో వాళ్ళు, అంటే ఎవరింటిని వాళ్ళు అంచనా వేసుకోవాలి, ఎవరింటిని వాళ్ళు సెట్ చేసుకోవాలి అనే పాయింట్ చాలా గొప్ప పాయింట్. ఎవరో వచ్చి బాగు చేయక్కర్లా, మీ ఇంటిని మీరే బాగు చేసుకోవాలనే పాయింట్ తీసుకొని దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం అనేది చాలా బాగా నచ్చింది నిజంగా. రియల్లీ శంకర్ గారికి ఇలాంటి సినిమాలు.
సో ఈ సినిమా గేమ్ చేంజర్ కూడా వస్తుంది, గేమ్ చేంజర్ కూడా మనం పెట్టుకోవచ్చు ఎక్స్పెక్టేషన్స్.